Welcome back to T eight Vizag. Anakapalli జిల్లా నర్సీపట్నం ప్రతి వార్డుకి అదనంగా మంజూరైన ముప్పై లక్షల రూపాయలతో సీసీ రోడ్లు పనులకు ఎమ్మెల్యే పెట్ల Uma Sankar Ganesh శంకుస్థాపన పనులు చేస్తున్నారు. ఇప్పటికే శంకుస్థాపన చేసిన పనులు అందుబాటులోకి వచ్చాయి. కొన్ని వార్డుల్లో ఆర్ఏసీ సీసీ రోడ్లు కూడా పూర్తి చేశారు. వాటిని ప్రారంభోత్సవ కార్యక్రమాలు కూడా త్వరలోనే చేపడతారు. దీనికి సంబంధించి కాంట్రాక్టర్లు కూడా ఉత్సాహంగా ముందుకు వచ్చి పనులు చేస్తున్నారు. ఈ క్రమంలోనే ఈరోజు ఇరవై నాలుగో వార్డు ఏకాశివ, ఇరవై ఏడో వార్డు కొనతారు వరలక్ష్మి వార్డుల్లో ఆయన శంకుస్థాపన పనులు చేశారు. ఆయనకు ఘనంగా గజమాలలు వేసి ఆ కాలనీ వాసులు, ఆ ప్రజలు, ఉద్యోగస్తులు కూడా ఆయనకు ప్రత్యేకంగా ధన్యవాదాలను తెలియజేసి ఎంతో సంతోషాన్ని వ్యక్తపరిచారు. ఎంతో కాలంగా ఎన్నో సంవత్సరాలుగా వేచి చూస్తున్నామని వారు అంటున్నారు. ఆ వివరాలను కూడా ఇప్పుడు మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తున్నాం. Thank you T V eight Vizag, me M A Raju.
ముప్పై ముప్పై పైన అడగకుండానే చేసి పెట్టారు. అడిగిన వాళ్ళు చెయ్యే చేయలేదు కానీ ఓకే, సంతోషం సార్.
ఆల్రెడీ రెండు రోడ్లు వేసాం కదరా.
ఇరవై సంవత్సరాలు
అడగకుంటేనే అటుపక్క ఇటుపక్క రోడ్డు వేసాం.
అడగకుండా చేశారని నేను చెప్తున్నాను.
కానీ దీనికన్నా మినిస్టర్ అయినప్పుడు రోడ్లు మీకు లేవు.
లేదని చెప్తున్నాను.
ఆ, అది గురించి ఎప్పుడు అలానికా తిరుగుతాం కొద్దానికి అసలు ఏదో పెడతారని మరి చేయరు అదే.
అసలు రోడ్డు అవ్వలేదు. అది తిరుగుతాం కానీ చేయరు.
రోడ్డు అయితే శాంక్షన్ చేసాం సార్. ఓకే అంటే వారం రోజులు వేసేస్తాం, ఫైనల్ చేస్తారు ఈరోజు. మీరు ఓకే, సాయంత్రం మీరు ఓకే అంటే రేపు నుంచి స్టార్ట్ అయిపోతుంది సార్.
ఇది పెట్టించండి సార్ మీ టైంలో.
పెట్టించారు సార్. అంటే ముందు ఇది ఒక రెండు నెలల కిందట అయింది. ఇప్పుడు మళ్ళీ ప్రపోజల్ పెడితే మళ్ళీ టూ మంత్స్ పడుతుంది.
ఇది ఇది ఇంటి వల్ల నేను హౌస్ కట్టాను మాదే. తర్వాత అలా అయింది. తర్వాత రెండు వేల పన్నెండు శ్రీకాకుళం పదిహేడు అయింది. మళ్ళా ఇరవై ఈ సంవత్సరాల నుంచి రోడ్డు అలా.
ఇది అయితే వేసేస్తాం సార్ మేము. ప్రపోజల్ పెట్టాం. ఈ లోపు రాకపోవచ్చు అంతే.
నర్సీపట్నం ఎక్కడా లేని అభివృద్ధి ఇప్పుడు చేస్తున్నారు.
తల్లిదండ్రులు ఎటువంటి వాడు దేవుడు ప్రజాప్రతినిధిగా గౌరవం ఇవ్వాలి.
వెళ్తే.